అందరికీ నమస్కారం అండి. మరో చక్కటి వీడియోతో, చక్కటి కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నది కృతజ్ఞత. కృతజ్ఞతా భావం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండి తీరాల్సిందే. అదే గ్రాటిట్యూడ్. అది లేని చోట మనల్ని మనిషి అని కూడా అనరు అనమాట. ఇంకా ఏమంటారో మనమే ఆలోచించుకోవచ్చు. సో చాలామందికి అలాంటి భావం ఉండదు. ఒకవేళ లేకపోతే ఎలాంటి పర్యవసానాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇంకా జీవితం ఎంత దుర్లభంగా ఉండబోతుంది. అదే కృతజ్ఞతా భావాన్ని మనం అలవాటు చేసుకున్నట్లయితే మన జీవితం ఎంత బాగుంటుంది. ఏంటి కృతజ్ఞతతోటే ఇంత ఉంటుందా అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, చాలా ఉందంట. Shambala three sixty Solutions దీనికి సంబంధించి చాలా విషయాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి వీటన్నిటి గురించి మనకు తెలియచేయడానికి మనతో పాటు consciousness doctor, holistic healer doctor K Harinath Raju గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
మరి గ్రాటిట్యూడ్, మీరు ఫస్ట్ నేను తెలియజేసుకుంటాను మీకు గ్రాటిట్యూడ్. మాకు ఎంతో మంచి నాలెడ్జబుల్ విషయాన్ని షేర్ చేసినందుకు thank you so much అండి.
మీకు మీరు కూడా మాతో హోస్ట్లా చేసినందుకు, ఎవరితో చూస్తున్నారో ప్రతి ప్రేక్షకులకు హృదయంగా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిజంగా రియల్లీ మీరు చూస్తున్నందుకు కూడా ధన్యవాదాలు. అంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం అంటే ఫస్ట్ పశ్చాత్తాపడాలి ప్రతి విషయంలోనే కూడా. ఇందాక మనం చెప్పుకున్నాం, లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం, పశ్చాత్తాపం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత గ్రాటిట్యూడ్ అనేది ఇంకా హయ్యర్ లెవెల్. అంటే గ్రాటిట్యూడ్ అంటే ఏంటి? ఫస్ట్ క్షమించాలి, తర్వాత ప్రేమించాలి, తర్వాత గ్రాటిట్యూడ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా గ్రాటిట్యూడ్ అనేది ఇద్దరు చెప్తాం. ఫస్ట్ మనం యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పాలి. అసలు ఎవరు చెప్పాలి? ఫస్ట్ పొద్దున్న నిద్ర లెగుతున్నాం, నిద్ర లెగ్గానే ఫస్ట్ మన చేతులు చూసుకుని చేతులకు నమస్కారం చెప్పండి, thank you very much ఈరోజు నిద్ర లేచినందుకు. అంటే చాలామంది నిద్రలోనే మన కాలం చేసే అవకాశాలు ఉంటాయి. మనకు భగవంతుడు ఈరోజు మేలు కొలిపాడు అంటే వచ్చింది. తర్వాత భూమి మీద కాలు పెడుతున్నాం, పెట్టగానే భూమికి గ్రాటిట్యూడ్ చెప్పండి, నమస్కారం పెట్టండి. భూమి మీద మంచం మీద పడుకుని లేచి భూమి మీద కాలు పెట్టాం. బాత్రూమ్కి వెళ్ళొచ్చి కాలకృత్యాలు తెచ్చుకుందాం. అంటే కాలకృత్యాలు చేసుకుంటా కూడా నీ అవయవాలు నీకు సహకరించని. ఇలా ఎంతోమంది ఎన్నో రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు. తర్వాత వాటర్, వాటర్ తర్వాత పొద్దున్న లెగ్గానే, అంటే పాత రోజుల్లో రాగి చెంబు తీసుకుని రాగి చెంబులో నీళ్ళు తాగేవారు లెగ్గానే, ఎందుకంటే ఆరోగ్యం కోసం అనమాట. ఇప్పుడైతే కుండలో నీళ్ళు తాగాలి సమ్మర్ అవుతాయి కనుక.
అవును.
వాటర్ గ్రాటిట్యూడ్ చెప్పాలి. మనం రోజు గాలి పీల్చుకుంటున్నాం, గాలికి నమస్కారం చెప్పాలి. బయటికి వెళ్ళగానే సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు, సూర్యుడికి నమస్కారం చెప్పాలి. సంధ్యావందనం చేసేవారు పాత రోజుల్లో.
అంటే పంచభూతాల్లో యూనివర్స్కి, విశ్వంలో ఉన్న మొత్తం అన్నిటికి కూడా మనం గ్రాటిట్యూడ్ చెప్పాలి. అంటే పంచభూతాల్ని మనం కనెక్ట్ చేసుకుంటాం. ఎప్పుడైతే మీరు కనెక్ట్ చేసుకున్నారో యూనివర్స్ మీకు కనెక్ట్ అయిపోతుంది. పంచభూతాలు పంచభూతాల తర్వాత ఏమున్నాయి?
హ్మ్.
నెక్స్ట్ నవగ్రహాలు ఉన్నాయి.
హుహు.
తొమ్మిది నవగ్రహాలకి గ్రాటిట్యూడ్ చెప్పండి. చెప్పండి ప్రతిదీ కూడా. సూర్యుడికి నమస్కారం, చంద్రుడికి, కుజుడికి, బుధుడికి, గురువుకి, శుక్రుడికి, శనికి, రాహుకి, కేతువుకి, మీరందరూ ఇంత చల్లగా నాకు ఎనర్జీ ఇచ్చినందుకు, నాకు శక్తినిచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇరవై ఏడు నక్షత్రాలకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
హ్మ్.
పన్నెండు రాసులకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. తర్వాత గెలాక్సీ, తర్వాత నక్షత్ర మండలం మిల్కీ వే, తర్వాత యూనివర్స్, యూనివర్సెస్.
హ్మ్. హ్మ్.
అంటే యూనివర్స్ వరకు వెళ్ళిపోయి మనం గ్రాటిట్యూడ్ చెప్తున్నాం. ఈరోజు మనం లెగిసి మన దినచర్య స్టార్ట్ అయినందుకు మనం వాళ్ళందరూ ఆశీస్సులతో ఈరోజు మనం మంచిగా స్టార్ట్ అవ్వాలి.
హ్మ్.
ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉండాలి, అనుకున్న పనులన్నీ నెరవేరాలి.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు అలా చెప్పావో అవన్నీ కనెక్ట్ అయిపోతే తెలియకుండా, అంటే అన్నీ లోపలే ఉన్నాయి.
హ్మ్.
మన ఆత్మ అక్కడి నుంచి వచ్చింది కాబట్టి, యూనివర్స్ నుంచి వచ్చింది కాబట్టి, ఎప్పుడైతే నువ్వు యూనివర్స్ని ఆహ్వానం చేసావో అది ఆటోమేటిక్లీ నీకు అలైన్మెంట్ చేస్తుంది.
హ్మ్.
నీ చక్రాస్ యాక్టివేట్ అయిపోతాయి. తర్వాత చక్రాస్ని యాక్టివేషన్ చెప్పుకోండి, చక్రాస్కి ధన్యవాదాలు చెప్పండి.
హ్మ్.
తర్వాత నీ బాడీలో ప్రతి అవయవానికి నువ్వు గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఫస్ట్ స్కిన్, అంటే స్కిన్ డిసీజులు ఏముండవు. స్కిన్లో ఉన్న ప్రతి భాగాన్ని ఇలా తడుముకోండి, అంత మంచి శరీరం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
హ్మ్. హ్మ్.
తర్వాత హార్ట్ మీద చేసుకో, హార్ట్కి ధన్యవాదాలు. లంగ్స్కి ధన్యవాదాలు, ఇంత గాలి పీల్చుకున్నందుకు. లివర్ ఇంత మంచి, ఎంత ఏదో పడితే తినేస్తున్నాం, దాన్ని అంతా అరిగించి శక్తిగా మార్చినందుకు నీకు ధన్యవాదాలు.
హ్మ్.
తర్వాత ప్యాంక్రియాస్, షుగర్ గిగర్ రాకుండా అది నీకు హెల్ప్ చేస్తుంది. అలాగే స్ప్లీన్, పెద్ద స్మాల్ ఇంటెస్టైన్స్, లార్జ్ ఇంటెస్టైన్స్. అంటే ప్రతి ఆర్గాన్ని మనం పలకరిస్తున్నాం.
హ్మ్.
ఎప్పుడైతే పలకరించామో ఆ పలకరింపుకి అవి రెస్పాండ్ అవుతాయి
నిజంగానా అండి?
హండ్రెడ్ పర్సెంట్.
మన మన ఆర్గన్స్?
ఎప్పుడైతే నువ్వు ప్రతి బాడీలో ప్రతి ఆర్గాన్కి నువ్వు గ్రాటిట్యూడ్ చెబుతూ మొదలెట్టావో ఆర్గాన్ రిపేర్ చేసేసుకుంటుంది. ఎందుకంటే యూనివర్సల్కి పలకరించావు, యూనివర్సల్ శక్తిని తీసుకొచ్చావు, శక్తి తీసుకొచ్చి నీ ఆర్గాన్ నువ్వు పలకరించడం మొదలెట్టావు.
హ్మ్.
తర్వాత బోన్స్, తర్వాత నీ బాడీలో ఉన్న టిష్యూస్, టిష్యూ తర్వాత సెల్, సెల్ తర్వాత ఎలక్ట్రాన్, న్యూట్రాన్, ప్రోటాన్, అన్నిటిని నువ్వు ఎప్పుడైతే పలకరించావో దాని పని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. వాహ్!
అంటే గ్రాటిట్యూడ్కి ఎంత ఇది ఉంది అంటే మనకి మనం ఈ గ్రాటిట్యూడ్ అనేది విశ్వానికి చెబుతున్నాం, పంచభూతాలకి చెబుతున్నాం, అలాగే మన శరీరంలో ఉన్న ప్రతి అవయానికి చెప్పుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
తర్వాత విశ్వానికి ఇంత మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
విశ్వానికి ఇంత మంచి ఐశ్వర్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంత మంచి భార్య పిల్లల్ని ఇచ్చినందుకు, ఇంత భర్త ఇంత పిల్లల్ని ఇచ్చిన ధన్యవాదాలు చెప్తున్నాను. ఆటోమేటిక్గా కుటుంబ వ్యవస్థ నిలబడిపోతుంది, తెలియకుండానే కనెక్ట్ అయిపోతుంది. అంటే నీ గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే నువ్వు చేస్తూ మొదలెట్టావో నీ ఇంట్లో ఆటోమేటిక్లీ నీ భార్య నీ పిల్లలు కూడా అది ఫాలో అవుతూ మొదలవుతారు. రిలేషన్ బిల్డ్ అవుతుంది. అంటే పాజిటివ్ ఎనర్జీ వైబ్స్ క్రియేట్ అయిపోతూ ఉంటాయి. ఆటోమేటిక్గా మీ ఎనర్జీ హై లెవెల్కి వెళ్ళిపోతుంది, మీ సోల్ యాక్టివేట్ అయిపోతుంది, మీ మైండ్ జీరోకి వెళ్ళిపోతుంది. కర్మ కూడా గ్రాటిట్యూడ్ తోటి బ్యాలెన్సింగ్ అవుతానికి అవకాశం ఉంటుంది. అంటే అంత పవర్ ఇది ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు. అది ఇది చిన్న విషయం కాదు. ఇది అది పేరు పేరున పలకరించాలి. నీకోసం నువ్వు నీ రోజు నువ్వు తెల్లా లెగిసిన కాడించి నీ హార్ట్ ఎంత పనిచేస్తున్నది, నీ లంగ్స్ ఎంత పనిచేస్తున్నాయి తెలియకుండా దాని కృతజ్ఞత భావం చెప్పకపోతే అంతకంటే ఇంకేమైనా ఉందమ్మా తల్లి?
నిజంగా ఈ కోణంలో కూడా ఆలోచించాలా అని ఆలోచింపజేసే విధంగా.
అంతే కదా. ప్రతిదీ బాడీలో ప్రతి క్షణం అదొక్క నిమిషం ఆగిపోతే నువ్వెన్ని డబ్బులు సరిపోతాయా నువ్వు సంపాదించిన అంతా కూడా. దానికి ఎప్పుడైతే కృతజ్ఞత చెప్తున్నావో అది తెలుసు, యూనివర్స్ నుంచి అలైన్మెంట్ చేసుకుంటుంది, యూనివర్స్ నుంచి శక్తి అంతా తీసుకుంటుంది, బాడీ రిపేర్ చేసుకుంటుంది ఆటోమేటికల్లీ. బాడీకి ఆ శక్తి ఉంది. అంటే బాడీలో ఇంటెలిజెన్స్ ఉందన్నమాట. ప్రతి విషయం బాడీకి తెలుసు, ప్రతి సెల్కి కమ్యూనికేషన్ ఉంటుంది. మొన్నే నోన్ అనాటమీ గురించి మన మెడికల్ సైన్స్ చెప్తుంది. అన్నోన్ అనాటమీ కొన్ని తెలియకుండా మన లోపల లోపల ఇంటెలిజెన్స్ ఉంది. ఎప్పుడైతే నువ్వు పలకరించావో ఆ పలకరింపుకి అది రెస్పాండ్ అవుతుంది. రోజు చేయను ఆటోమేటిక్గా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా అన్నిట్లో నువ్వు జయించేయచ్చు.
ఓకే.
దానికి ఈ Shambala three sixty solutions నీకు హెల్ప్ చేస్తుంది ఒక టూల్ ద్వారా. ఆ టూల్ పెట్టుకున్న తర్వాత నువ్వు యూనివర్స్ ఈజీ కనెక్ట్ అయిపోగలుగుతావు. నీ గ్రహాలన్నీ నోటలు అయిపోతాయి, నక్షత్రాలు నోటలు అయిపోతాయి, నీ రాసులన్నీ నోటలు అయిపోతాయి, సమస్తం యూనివర్స్ నీ కనెక్ట్ అయిపోతుంది. నువ్వు ఆటోమేటిక్లీ రైట్ స్పాట్లోకి వెళ్తావు. నీ పీపుల్ అందరూ కూడా నీకు రాంగ్ పీపుల్ అందరూ డిస్కనెక్ట్ అయిపోతారు, నీకు రైట్ పీపుల్ నీకు కనెక్ట్ అవుతారు. నీ రిలేషన్ బిల్డ్ అవుతుంది, నీ పిల్లలతో నీకు కనెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. అంటే ఇంటికి వచ్చి టచ్ కలవాలి. ఇంట్లోనే పర్ఫెక్ట్గా కమ్యూనికేషన్ లేనప్పుడు మనం బయట ఏం చేయగలుగుతాం? అంటే గ్రాటిట్యూడ్లో అంత ఇది ఉందన్నమాట. అంటే ఎప్పుడైతే మనం గ్రాటిట్యూడ్ అలవాటు చేసామో ఆ పిల్లలకు కూడా అది, ఇంట్లో భార్య పిల్లలకు కూడా అది ఫాలో అవుతారు ఆటోమేటిక్లీ. అందరూ ఫాలో అవుతాం వల్ల యూనివర్స్ బాగా కనెక్ట్ అయిపోతుంది. అంత పవర్ ఇందులో ఉంది. దానికోసం మీరందరూ గ్రాటిట్యూడ్ రోజు ప్రాక్టీస్ చేయండి. ఆటోమేటిక్గా రిజల్ట్ ఏంటో మీరే చూడండి.
నిజంగా అసలు అంటే గ్రాటిట్యూడ్ అంటే మనకి ఎవరైనా సాయం చేస్తే వాళ్ళకి మనం ఆ కృతజ్ఞత భావం చూపించడమే గ్రాటిట్యూడ్ అన్న ఆలోచన.
మరి మీ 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 బాడీ నీకు సాయం చేయట్లేదా? నీ హార్ట్ నీకు సాయం చేయట్లేదా? నీకు రోజు కొట్టుకుంటలేదా? గాలి పీల్చి నువ్వు పుట్టి తిన్న ఆహారం అంతా కూడా ఎనర్జీ కింద నీకు సాయం చేయట్లేదా? నీ కళ్ళు రోజు చూసి అందరికీ చూపునివ్వట్లేదా? నీకు స్మెల్ చూసి నీ సెన్సెస్ అన్నీ చేయట్లేదా? నీకు టేస్ట్ చూపిస్తున్నది, నీకు లిజనింగ్ మ్యూజిక్లో నీకు వినిపించేలా చేస్తున్నది. మరి వాటికి మనం గ్రాటిట్యూడ్ చెప్పొద్దా?
చెప్పాలి.
అంటే ప్రతి ఒక్కదానికి మనం గ్రాటిట్యూడ్గా ఉండాలి, ఆ కృతజ్ఞత భావం ఉండాలి. అంటే అలా భగవంతుడితో కూడా మన కృతజ్ఞత భావం ఉంటే ఆటోమేటిక్లీ భగవంతుడు మనకు కనెక్ట్ అవుతాడు. అంటే ప్రతి అణువుని నువ్వు పలకరించాలి.
నీ నీ లోపల నువ్వు గమనించుకుంటూ ఉండాలి. సైలెన్స్లో ఆటోమేటిక్గా నీకు తెలిసిపోతుంది మొత్తం అంతా. నీ ఊపిరిని గమనించ కదా, నువ్వు సైలెన్స్లో ఉంటే నీ బాడీ ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో అక్కడికి నువ్వు ఆ సెల్లోకి నీ యొక్క ఆలోచన వెళ్ళాలి, నీ విజువలైజేషన్ అక్కడికి వెళ్ళాలి. విజువలైజేషన్, నువ్వు ప్రయాణం అనేది నీకు గమనించగలగాలి నువ్వు. అది అవేర్నెస్ అంటారు దాన్ని, అవేర్నెస్, కాన్షియస్నెస్, ఎనర్జీ.
ఓకే.
అది అవేకెన్ చేస్తుంది, ఆ ఇంటెలిజెన్స్ యాక్టివేట్ అయిపోతుంది, నీ బాడీ రిపేర్ చేసుకుంటుంది. గ్రాటిట్యూడ్ is చిన్న విషయం కాదు, మీరు చాలా పవర్ఫుల్ సబ్జెక్ట్ ఇది. దీని గురించి మనం ఎన్నో ఎపిసోడ్లు చేసుకోవచ్చు మొత్తం అంతా.
మాకు దీనికే అమ్మో ఎంత ఉందా అనిపించింది, ఇంకా దీనికి సంబంధించి ఇంకా చాలా ఉంది అంటే ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే అండి.
అంతే కదమ్మా. అందరికీ హెల్ప్ చేద్దామమ్మా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుందాం వన్ బై వన్. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి మీరు ఒక స్టెప్ వేస్తే నెక్స్ట్ స్టెప్ మీకు దారి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఓవర్ నైటే అన్నీ రావు.
తప్పకుండా. అవును.
అందుకోసం మీరు రండి, గ్రాటిట్యూడ్ గురించి తెలుసుకోండి, దీనికోసం ఎలా చేయాలి, అది ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టంలో కనుక ఫాలో అవుతే కనుక మీకు మోర్ రిజల్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది.
ఓకే అండి. సో మరి చూసారు కదండి, మనకి ఇలాంటివి చాలా ఉన్నాయి. నిజంగా ఇది ఒక బుక్ కింద మనం పెట్టుకుందాం, Shambala three sixty solutions. So ఇందులో ప్రతి టాపిక్ గురించి కూడా మనకి ఏం అర్థమైందని మనం రాసుకుందాం. అది క్లుప్తంగా మనకు ఉండడానికి ప్రతిరోజు తీసి ఎస్ ఇది మనం చేయాల్సింది, అవన్నీ కూడా మనం చూసుకుని టిక్ పెట్టుకున్నామంటే మనం చేయాలనుకున్నది అంటే మన కర్మ మనం చేసినట్టు, ఫలితం దేవుడి మీద మనం వేసినట్టు అనమాట. నిజంగా చాలా చక్కగా డీటెయిల్డ్గా ప్రతి ఒక్క దాని గురించి ఇంత సవివరంగా తెలియజేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మరి చాలా అదృష్టం చేసుకున్నాం కాబట్టే అండ్ కరెక్ట్ టైంకి మీరు ట్యూన్ చేశారు ఈ వీడియో రావడానికి. అండ్ నేను చాలా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. సో గురువుగారు పక్కన ఈ విధంగా కూర్చుని ఇంత నాలెడ్జ్ నేను సంపాదించుకుంటున్నానంటే మాత్రం ఇదంతా కూడా చాలా అదృష్టం, నా అదృష్టం ఇంతవరకు ఉందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి ఇలానే కంటిన్యూస్గా మన వీడియోస్ సిరీస్ ప్లాన్ చేసామండి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, ప్రతి ఒక్కరు రైటర్స్ పాత్లోనే నడవాలి అన్న ఒక సత్సంకల్పంతో స్టార్ట్ చేసిన జర్నీ అనమాట. సో మీరందరూ కూడా పాలు పంచుకోవాలి, మనందరం కలిసి ఒక మంచి మార్గంలో నడుద్దామని మనకి మనమే ప్రామిస్ చేసుకుందాం. మరో చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్తే.
నమస్కారం అండి.